హాయ్ గైస్, ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? బైక్ కొనడానికి అయితే వెళ్తున్నాను. నేను బైక్ ట్యాక్సీ చేయడానికి అలాగే ఫ్యామిలీ యూజెస్ కోసం ఒక బైక్ అయితే కొనాలని చెప్పి రెడీ అయ్యి షోరూమ్కి అయితే వెళ్తున్నాను. తమ్ముడు బైక్ ఖాళీగానే కింద ఉంది. ఈ బైక్ మీద అయితే షోరూమ్కి వెళ్ళిపోదాం. ఎప్పుడు బలాదూరుగా తిరిగే బైక్ ఖాళీగా ఉండేసరికి ముందే డౌట్ వచ్చింది, ఇందులో పెట్రోల్ లేదు. నా ఓలా స్కూటర్ మీద అయితే షోరూమ్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు బైక్ కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఓలా స్కూటర్ నా దగ్గర ఉంది, దాని రేంజ్ అనేది సరిపోవట్లా. ఒక ఫుల్ ఛార్జ్ కి 80 to 90 కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత ఛార్జింగ్ అయిపోతుంది. అంటే బైక్ ట్యాక్సీలో నేను 60% ఛార్జింగ్ అయిపోయేసరికి ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. వన్ ఫుల్ ఛార్జ్ తో 500 to 600 rupees earnings మాత్రమే వస్తుంది. నేను ప్రాపర్ గా బ్లాగ్స్ చేయలేకపోతున్నాను. అందుకోసమే ఫ్యామిలీకి అలాగే బైక్ ట్యాక్సీకి యూజ్ అయ్యేలా ఒక బైక్ కొందామని చెప్పి డైరెక్ట్ గా షోరూమ్ కి అయితే వచ్చాను. నేను హోండా SP 160 అయితే చూశాను. లుక్స్ వైజ్ చాలా బాగుంది. టైర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. నాకు కావాల్సిన స్పెసిఫికేషన్స్ ఏంటంటే సింగిల్ సీట్ ఉండాలి, డబల్ డిస్క్ ఉండాలి, ఏబిఎస్ ఉంటే బాగుంటుంది. అలాగే యావరేజ్ గా మైలేజ్ వచ్చేసరికి 50+ రావాలని చెప్పి అనుకుంటున్నాను. నా దగ్గర ఉండే బడ్జెట్ వచ్చేసరికి 1,20,000 నుంచి 1,30,000 రూపాయల వరకు నేను పెట్టగలను అని అయితే అనుకుంటున్నాను. ఈ SP 160లో డ్యూయల్ డిస్క్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ ఏబిఎస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 1,57,000 రూపాయలు అయితే చెప్తున్నారు. భారీ బడ్జెట్ అయిపోతుందని ఈ వెహికల్ అయితే స్కిప్ చేస్తున్నాను. దీని పక్కనే వీడి తమ్ముడైతే ఉన్నాడు, హోండా SP Shine 125cc. ఈ వెహికల్ కూడా చూశాను. ఎప్పటి నుంచో మన రాజ్యాన్ని ఏలుతున్న వెహికల్స్ లో ఇది ఎక్కువ మంచి వెహికల్. ఈ వెహికల్ అనేది నేను 2018లో తీసుకున్నాను కాబట్టి ఈ వెహికల్ తీసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. లుక్స్ వైజ్ చాలా బాగుంది. అలాగే మైలేజ్ కూడా 55 to 65 అయితే వస్తుంది. ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 1,10,000 రూపాయలు అయితే చెప్పారు. మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ వెహికల్ అనేది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. మంచి మైలేజ్ వస్తుంది. ఫ్యామిలీ కోసం పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. 1,10,000 రూపాయలకి మెటల్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తున్నారు SP Shine లో. SP 160లో 1,60,000 రూపాయలు ఇచ్చినా సరే వాళ్ళు ఫైబర్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తున్నారు. అదేంటో నాకు అర్థం కాలే. ఆ వెహికల్ చూసిన తర్వాత టీవీఎస్ షోరూమ్ కి అయితే వచ్చాను. ఇక్కడ రైడర్ వెహికల్ అయితే చూసాను. లుక్స్ వైజ్ చాలా బాగుంది. లైట్ వెయిట్ అయితే ఉంది ఈ వెహికల్. ఎవరైనా సరే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ 1,20,000 చెప్పారు. ఈ ప్రైస్ విన్నాక ఫీజులు కొట్టేసినాయి. 125ccకి 1,20,000 రూపాయలు పెట్టడం ఏంటి అని చెప్పి అనుకున్నాను. బట్ ఇందులో కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ డిస్క్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అన్ని బాగున్నాయి కానీ ట్యాంక్ దెబ్బెట్టేసింది. ట్యాంక్ మాత్రం స్లోప్ మాత్రం హైట్ లో ఉంది. Actually bike taxi, porter, food delivery చేసేటప్పుడు ట్యాంక్ మీద ఏదైనా పార్సల్ పెడితే కూర్చోదు, కింద పడిపోతుంది అని చెప్పేసి ఈ వెహికల్ కూడా స్కిప్ చేస్తాను. ఇంకోటి ఈ ట్యాంక్ కూడా ఫైబర్ ట్యాంక్, కింద పడితే ఇరిగిపోద్దేమో అని చెప్పి డౌట్ వేస్తుంది. లైట్ వెయిట్ ఉండడం వల్ల బైక్ ఎక్కడ స్కిడ్ అయిపోతుందేమో అని చెప్పి డౌట్ పడుతున్నాను. తర్వాత నేరుగా బజాజ్ షోరూమ్కి అయితే వచ్చాను. ఇక్కడ పల్సర్ 150 ఉంది, పల్సర్ N160 కూడా ఉంది. ఈ రెండు వెహికల్స్ చూశాను. N160 చాలా బాగుంది. నా రిక్వైర్మెంట్ తగ్గట్టుగా సూటబుల్ వెహికల్. ఎందుకంటే single seat, double disc, double channel ABS అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వెహికల్ మైలేజ్ కూడా యావరేజ్ గా 45 to 50 అని చెప్పారు. యాక్చువల్లీ ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ కూడా 1,45,000 అయితే చెప్పారు. ఇప్పుడు నేను చెప్పిన ఫీచర్స్ కాకుండా అడిషనల్ గా ఈ వెహికల్ లో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. నేను ఏ వెహికల్ తీసుకోవాలనేది చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నా. ఏ వెహికల్ తీసుకోవాలనేది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి భయ్యా. ఇది జస్ట్ షార్ట్ వీడియో మాత్రమే. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. నేను ఏ ఏ షోరూమ్స్కి వెళ్ళాను, ఏ ఏ వెహికల్స్ చూసాను అనేది క్లియర్ గా ఫుల్ బ్లాగ్ ఉంది. ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.